Hi friends, welcome back to our channel. అయితే కటింగ్ అయితే చూపించాను కదా, ఏజ్డ్ వాళ్ళది ఎలా కట్ చేసేది, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఇవి ఇలా కట్ చేశాను కదండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్ బాగా. ఎందుకంటే బ్లౌజ్ ఎలా కుట్టేది కూడా బిగినర్స్కి ఈజీగా తెలిసిపోతుంది. ఈ వీడియో మీరు చూసినట్టయితే స్కిప్ చేయకుండా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా చూడండి, డాట్స్ ఉంటాయి కదా, బ్యాక్ డాట్స్. ఫస్ట్ నేనైతే ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నా నేను. ఇలా నాకైతే మార్కింగ్ ఇలా నంబర్స్ ఉన్నాయి దానికి ప్లేట్ ఇలా పెట్టేసేసి హాఫ్ ఇంచ్ క్లియర్గా అయితే చెప్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట బ్లౌజ్ కుట్టే విధానం. ఓకేనా? ఇప్పుడైతే హాఫ్ ఇంచ్ ఇలా గట్టి కుట్టు అయితే వేసేసుకోవాలి పైన. సెకండ్ది కూడా చూడండి, సెకండ్ది కూడా నేను ఇలా ఫోర్ ఇంచెస్ తీసుకొని బిగినర్స్కి బాగా యూజ్ అవుతుందని నేను ఇలా చూపించాను ఫ్రెండ్స్. రెండు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా మన ఇంట్లో ఉన్న బ్లౌజెస్ కానీ పెద్దవాళ్ళే కానీ ఇలా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తుందండి బ్లౌజ్ కుట్టే విధానము. ఓకేనా? వన్ అండ్ హాఫ్ విడ్త్ ఇలా లెంత్, బ్యాక్ లెంత్ ఎంత ఉందో చూసుకొని, నాకైతే సరిపోలేదు కదా, ఇలా యాడ్ చేసుకున్నాను నేను. చూడండి, యాడ్ చేసుకునే విధానం కూడా మీకు చూపిస్తున్నా. ఓకేనా? ఇలా పైన కూడా కుట్టయితే వేసేసుకుంటే గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఒక పాదం ఖర్చు మందము స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. బ్యాక్ పార్ట్ అయిపోతుంది. ఇంకా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేసేసుకొని దానిపైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది. చూడండి, ఎంత వన్ మినిట్లో కూడా అయిపోతుంది అనమాట, తొందరగానే అయిపోతుంది ప్లెయిన్ బ్లౌజ్. ఇలా చూడండి, ఇలా హెమ్మింగ్ వేసేసుకోవచ్చు, లేకపోతే దానిపైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగ్ వేయాలనుకున్నా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, రైట్ రాంగ్ చూసుకోండి, ఎందుకంటే మనం ఒకే అంటే ఇటు చూసుకోవాలన్నమాట. గల్లలు ఇలా పెట్టేసుకొని చూసుకోవాలి మనము, లేకపోతే ఒకే సైడ్ వస్తాయి, అది కూడా కన్ఫ్యూజ్ అవుతారు బిగినర్స్. నాకైతే చాలా సార్లు వచ్చిందండి నేను ఫస్ట్ టైం కుట్టేటప్పుడు, అందుకని మీకు కూడా చెప్తున్నాను అలా రాకూడదు అనేసి. ఇప్పుడు చూడండి, టూ ఇంచెస్ అయితే నేను లెంత్ తీసుకున్నా, ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు తీసుకున్నా విడ్త్. ఎందుకంటే పెద్దవాళ్ళది కదండి, డాట్స్ ఎలా వేసేది కూడా మీకు తెలిసిపోతుంది చూడండి పెద్దవాళ్ళకి ఎలా కుట్టాలి అనేది. ఎక్కువ పెట్టి కుడితే ఏమవుతుందంటే పైకి ఉబ్బుకొని వస్తుంది కదా, అలా ఉండద్దు. అందుకనేసి ఇలా కుట్టాం కదా. రెండోది కూడా సేమ్ అంతే కుట్టుకోవాలి, టూ ఇంచెస్ అయితే పెట్టేసుకొని. ఓకేనా? మీకు నచ్చిందనుకో ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కుట్టాలనేసి. చూడు, మెయిన్ డాట్ పట్టేసేసుకొని థర్డ్ డాట్ ఫోర్ ఇంచెస్ అయితే నేను లెంత్ తీసుకున్నా. చిన్నగా అయితే పెట్టేసుకోండి, క్లాత్ ఎక్కువ పట్టద్దు, అదొకటైతే గుర్తుపెట్టుకోవాలి పెద్దవాళ్ళు కుట్టేటప్పుడు. ఎలా గట్టి కుట్టు అయితే వేసేసుకోవాలి చూడండి, ఉబ్బెత్తుగా లేకుండా కొంచెం అలా వచ్చేసింది కదా, ఇలా రావాలన్నమాట. రెండోది కూడా సేమ్ అంతే. ఓకేనా? ఇప్పుడు షేప్ పట్టీలు చూడండి, షేప్ పట్టీలు ఇలా కట్ చేసుకోండి. ఒకటైతే రెండు రెండు పీసెస్ నాకు వచ్చేసినాయి, ఎందుకంటే మీటర్ క్లాత్ కాబట్టి నాలుగు వచ్చినాయి అన్నమాట షేప్ పట్టీలు. ఇటు సైడ్ రెండు, అటు సైడ్ రెండు, రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసేసుకొని మనము మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఈజీగా ఉంటుంది అన్నమాట స్టిచ్ చేసేటప్పుడు. ఏ క్లాత్కైనా రాంగ్ రైట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇదైతే ఒక పద్ధతి చూడండి. ఇంతకుముందు వేరే పద్ధతి లాగా లోడింగ్ చేస్తా కదా, ఇప్పుడు ఖర్చు కాని రాకుండా ఈ పద్ధతిలో ఇలా మూట్లు రెండు పట్టేసేసుకొని రాంగ్ సైడు పైకి వచ్చేస్తుంది, రైట్ సైడు లోపలికి వెళ్తుంది చూడండి. ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, అర్థం కాదు. ఇలా మూట్లు ఉంటాయి కదా, మూడు పట్టేసేసుకొని మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ వచ్చేసి లోపలికి పెట్టేసుకోండి స్టిచ్చింగ్లో పడకుండా. ఓకేనా? అది మాత్రం అక్కడ గుర్తుపెట్టుకుంటే మనం ఈజీగా తొందరగా అయిపోతుంది చూడండి. ఖర్చు కాని రాకుండా లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసేది చూపిస్తాను మీకు. ఇప్పుడు మూడు సమానంగా పట్టుకొని పాదం ఖర్చు మందంతో స్టిచ్ చేసుకుంటూ రావడం అంతే. ఇది చూడండి, ఎక్స్ట్రా కొంచెం ఒక షేప్ పట్టి తక్కువ ఉంది, ఒక షేప్ పట్టి ఎక్కువ ఉంది కదా, అది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది, ఇబ్బంది అయితే ఏముండదు ఫ్రెండ్స్. ఇలా వచ్చింది కదా, రెండు చూడండి లోపలికి వెళ్ళిపోయాయి రాంగ్ సైడు, ఇలా రాంగ్ సైడ్ వెళ్ళిపోయాయి కదా లోపలికి. ఇప్పుడు పైనుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసి ఆ ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని ఈ ఖర్చు ఆ ఖర్చు పట్టుకొని మళ్ళీ స్టిచ్ చేసుకుంటే మనకి ఈజీగా ఖర్చు కనపడకుండా మనకు షేప్ పట్టి లోడింగ్ పద్ధతిలో అనమాట. ఇది ఒక మెథడ్ అనమాట కుట్టే విధానము. ఇలా మూడు ఒకేసారి కుట్టడం వలన మనకి ఏంటంటే టైం కలిసి వస్తుంది. ఇలా ఓపెన్ చేసి చూడండి, ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, మనకు నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ ట్రిమ్ చేసేసుకోవాలి. ఓకేనా? మీకైతే బ్లౌజ్ చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవచ్చు, మనకు అది కుట్లలోకి వెళ్ళిపోతుంది కదా, ఇబ్బంది అయితే ఏముండదు అనమాట. రెండోది కూడా చూడండి, రెండోది కూడా సేమ్ ఇలానే పెట్టేసేసుకోండి. ఖర్చు మెయిన్ డాట్ లోపలికి వెళ్ళిపోయేటట్టు చూసుకొని కుట్టేసుకోవాలి ఇలా. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ మనము ఒక వన్ ఇంచ్ అలా విడతతోటి హ్యాండ్స్ పట్టి అనమాట. నేనైతే ఫోల్డింగ్ అయితే చేయను ఫ్రెండ్స్, ఇలానే కుడతాను. ఎందుకంటే మనకు గట్టిగా ఉంటుంది అనమాట. హెమ్మింగ్ వేసుకునేటప్పుడైనా హ్యాండ్స్ వేసుకునేటప్పుడు మడతలు రాకుండా ఉంటుంది ఇలా పట్టేసుకోవడం వలన. దాన్ని ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేస్తారు కదా, అలా చేయను నేను ఎప్పుడు. కొంచెం లేట్ ప్రాసెస్ అయినా ఇలానే చేస్తాను, ఎందుకంటే హ్యాండ్ స్టిప్గా ఉంటుంది అనమాట ఇలా స్టిచ్ చేయడం వలన. దాన్ని మడిచి ఫోల్డింగ్ చేస్తే మనకు హ్యాండ్ అనేది మడతలు వచ్చేస్తాయండి. అలా చేయొద్దు, ఇలానే స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే మనకు అంచు భాగంలో మనకు గట్టిగా ఉంటుంది కాబట్టి ఫోల్డింగ్ అవసరం లేదు. ఇలా ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ వేసుకోవచ్చు, లేకపోతే దానిపైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఓకేనా? రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు ఇవి హ్యాండ్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ ఫ్రంట్ అటు ఇటు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఒకటి ముంగటకు వస్తుంది, ఒకటి ఇటు సైడ్ వస్తుంది, లేకపోతే రెండు ఒకే సైడు స్టిచ్ వేసుకుండే ఉంటుంది అనమాట. అలా వేయద్దు, ఎప్పుడు ఒకటి అటు ఒకటి ఇటు ఉండేటట్టు చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం కదా, ఇలా కట్స్ అయితే పెట్టేసేసుకొని దానిపైన ఒక టాప్ స్టిచ్ చేసుకుంటే హేమింగ్ వేసేసుకోవచ్చు. లేదు హేమింగ్ అవసరం లేదనుకుంటే ఒక స్టిచ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఏజ్డ్ వాళ్ళే కాబట్టి దానిపైన ఒక స్టిచ్ చేసేసుకుంటే అయిపోతుంది హ్యాండ్. ఇలా ఇప్పుడు హెమ్మింగ్ పట్టి ఉంటుంది కదా మనము, ఇప్పుడు ఇలా చూడండి, నేను మిగిలిన క్లాత్ని ఇలా ఇలా వేసేసుకొని కట్ చేసేసుకొని నేను లైన్ వేసేసాను చూడండి అలా. ఇప్పుడు మనము పట్టి ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి ఎలా విడ్త్ త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఫోల్డింగ్ వేసేసాను, వన్ వన్ అండ్ హాఫ్ వస్తుంది కదా ఫోల్డింగ్ పైన ఇలా పెట్టేసేసుకొని ఉక్స్ పట్టి వేసి కొంచెం ఫోల్డింగ్ అయితే నేను డాట్ దగ్గర వేస్తాను. ఇలా వేసుకోవడం వల్ల కూడా మనకు మంచిగా ఉంటుంది అనమాట. ఇలా కిందికి ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే ఉక్స్ పట్టి అనమాట ఇది. దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి క్లారిటీగా అయితే తెలుస్తుంది. ఒక్కసారి కన్నా రెండు సార్లు అయినా మూడు సార్లు అయినా చూడండి ఫ్రెండ్స్. బిగినర్స్ అయితే ఈజీగా అర్థమైపోతుంది ఎలా బ్లౌజ్ కుట్టేది. మనము ప్లెయిన్ బ్లౌజే ఫస్ట్ స్టార్ట్లో ప్లెయిన్ బ్లౌజే తీసుకొని స్టిచ్చింగ్ చేయండి ఇంట్లో వాళ్ళే, ఈజీగా వచ్చేస్తుంది చూడండి. మళ్ళీ దానిపైనుంచి ఇలా ఫోల్డ్ చేసేసి ఒక స్టిచ్ చేసేసుకుంటే మనకు ఉక్స్ పట్టి రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా, దాన్ని ఇలా కట్ చేసేసుకుని దారాలు దాని పైనుంచి ఒక స్టిచ్ చేసుకుంటే మనకు షేప్ పట్టి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది అనమాట ఇలా వేసుకోవడం వల్ల. చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఇది ఇది అయితేను ఉక్స్ పట్టి అనమాట. ఇది మొత్తం నేను సిక్స్ ఇంచెస్ దాకా తీసుకున్నానండి. త్రీ ఇంచెస్ విడ్త్ అయితే తీసుకున్నాను, దాదాపు టూ ఇంచెస్ అయినా. ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి ఇలా కిందికి పెట్టేసుకోండి. చూడండి నేను ఫ్రంట్ పార్ట్ కింద పెట్టాను. ఇలా పాదం ఇంచు ఖర్చుతోటి ఇలా కుట్టేసుకుంటూ రావాలి. అదేమో పైకి వస్తుంది, ఇదేమో కిందికి పెట్టేసుకోండి. చూడండి ఎలా ఉక్స్ పట్టీకి దీనికి తేడా ఉంది కదా. ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం స్టిచ్ చేసాం కదా, దానిపైనుంచే స్టిచ్ చేసుకుంటూ రండి. ఈజీగా బాగా నీట్గా ఫినిషింగ్ తోటి మనకు ఉక్స్ పట్టి రెడీ అవుతుంది. చూడండి గట్టి కుట్టు అయితే వేసేసుకోవాలి ఫస్ట్ ఇలా. ఇలా దాన్ని మనము ఖర్చు పైన మనం స్టిచ్ ఎక్కడైతే వేసామో దానిపైన ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. నేను సేమ్ కింద షేప్ పట్టికి ఎలాగా స్టిచ్ చేశానో ఇది రెండోది కూడా సేమ్ అంతానే వేసేసుకొని మళ్ళీ దానికి మధ్యలో కుట్టేస్తాం కదా మనము, ఇలా ఇలా తిప్పేసుకొని పై ఇలా వేసేసుకుంటే మనకు ఉక్స్ పట్టి రెడీ అవుతుంది.
చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. చూడండి, బాగా ఫినిషింగ్ అయితే బాగా వచ్చేసింది కదా. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి అయిపోయినాయి కదా, బ్యాక్ ఫ్రంట్ అంటే ఉక్సులు ఇవి చూడండి కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి ఒకసారి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే యాడ్ జాయింట్ చేసేసుకుందాము. ఇప్పుడు రెండు కరెక్ట్గా పట్టేసుకొని ఫ్రంట్ మనకు కొంచెం క్రాస్ తీసుకోండి గల్ల దగ్గర, ఫ్రంట్ గల్ల బ్యాక్ గల్ల ఉంటుంది కదా, కొంచెం క్రాస్ తీసుకుంటే మనకు పట్టేసినట్టు బాగుంటుంది అన్నమాట, షోల్డర్ జారకుండా. ఓకేనా? రెండోది కూడా అంతే సేమ్ ఇలా లైన్ వేసేసుకొని ఒక స్టిచ్ చేసేసుకోవాలి. మళ్ళీ సెకండ్ స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకు గట్టిగా ఉంటుందన్నమాట షోల్డర్ దగ్గర. ఇంకొక కుట్టు కూడా వేసేసుకోండి తిప్పేసుకొని. మీకు ఎందుకంటే రెండు కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది స్టిచ్చింగ్. బ్లౌజ్ ఎలా కుట్టేది కన్ఫ్యూజ్ కాకుండా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ట్రిమ్ చేసుకోండి అక్కడక్కడ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్రాస్గా తీసేసుకున్నా కదా నేను, మనం మిగిలిన పీస్ ఉంటాయి కదా ఇవి వన్ అండ్ హాఫ్ విడ్త్ తోటి ఇలా ఇలా చూడండి, వన్ అండ్ హాఫ్ విడ్త్ తోటి ఇలా గీసుకోవాలన్నమాట. ఫస్ట్ స్కేల్ తోటైనా మనము ఇలా లైన్ అక్కడక్కడ వన్ అండ్ హాఫ్ పెట్టేసేసుకొని కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా మనకి ఎంత అవసరం ఉంటుందో అంత కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది హెమ్మింగ్ పట్టీ కదా, హెమ్మింగ్ పట్టీకి ఇలా వన్ అండ్ హాఫ్ విడ్త్ తోటి ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇంకొకటి కూడా సరిపోకపోతేనే ఇంకొక పీసు ఇలా డబల్ ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, same one and half width తోటి ఇలా కట్ చేసేసుకోండి. ఇంకైతే సరిపోతాయి నాకు, అందుకనేసి ఇలా చూడండి యాడ్ చేసేది కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, బిగినర్స్కి యూజ్ అవుతుంది బాగానే. ఇలా పెట్టద్దు, ఇలా ఇలా పెట్టండి. ఆ మోటు ఇటు సైడ్ ఒక మూట అటు ఇటు వి షేప్ వచ్చింది కదా, అక్కడ స్టిచ్ చేసేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో హెమ్మింగ్ పట్టి కూడా మనకు కుట్టనికి రాదు కదండి. ఇలా బిగినర్స్కి అయితే ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి, ఈజీగా కుట్టగలుగుతారు. ఓకేనా? ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ట్రిమ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా వచ్చేస్తుంది కదా, అక్కడక్కడ ఎక్స్ట్రా ఉంటే మనం ట్రిమ్ చేసేసుకోవచ్చు ఇలాగా.
కన్ఫ్యూజ్ అయితే కాకూడదు, ఓకేనా? అయ్యో ఇదేంది ఎక్కువ వచ్చింది అనే కన్ఫ్యూజ్ ఫస్ట్లో స్టార్టింగ్లో అలానే ఉంటుందండి. ఏం ఇబ్బంది అయితే ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు ఇలా ఉంది కదా, కొంచెం కట్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి హెమ్మింగ్ పట్టి అనమాట. ఇలా రబ్ చేసేసుకొని ఒక పాదం ఇంచు మందంతో కుట్టుకోండి. ఇలాగా ఇలా వచ్చింది కదా, ఇలా. ఎందుకంటే మళ్ళీ నేను కెమెరా వేరే వీడియోలాగా పెట్టేసిన కదా, అలా కట్ కట్ అయింది. ఇప్పుడు చూడండి, ఇలా ఒక పాదం ఇంచు ఇలా పెట్టేసుకొని లెఫ్ట్ హ్యాండ్తో పెట్టుకుంటాం కదా, కొంచెం లాగినట్టు పట్టేసుకోండి. ఎందుకంటే గల్లా బాగా వచ్చేస్తుంది, ప్లస్ జారదనమాట. ఎక్కడ గల్లను లాగకుండా మనము హెమ్మింగ్ పట్టి ఉంటుంది కదా, కొంచెం లెఫ్ట్ దాంతో కొంచెం టైట్గా పట్టుకొని రౌండ్గా ఇలా కుట్టుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, తిప్పాలి అంతే ఫింగర్స్ తోటి, లాగొద్దు ఎక్కడే కానీ గల్లాను సాగతీయద్దు అనమాట. షోల్డర్ ఖర్చు ఉంటుంది కదా, అది బ్యాక్ సైడ్ వెళ్ళిపోయేటట్టు పెట్టుకోండి ఖర్చు, ఫ్రంట్ రాకూడదు అనమాట. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా రౌండ్గా ఫింగర్స్ తోటి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని ఫోల్డింగ్ చేసి గట్టి కుట్టు అయితే వేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ నేను ఫిట్టింగు మళ్ళీ బ్లా మళ్ళీ వేరే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా కట్స్ అయితే పెట్టేసుకోండి రౌండ్గా ఉన్నాయి అటు సైడ్ ఇటు సైడు, ఎందుకంటే ఒకే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేను రెండు పార్ట్లలాగా చూపిస్తాను. స్టిచ్చింగ్ చేసేది ఇలా రబ్ చేసుకోండి ఫింగర్స్ తోటి మొత్తం. ఇలా ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు ఇలా ఇలా ఫోల్డింగ్ చేసేసి ఆ ఖర్చు పైన ఫోల్డింగ్ చేయాలన్నమాట మనం హెమ్మింగ్ పట్టి, దానిపైన ఒక స్టిచ్ చేసుకుంటూ రావడమే అంతే. హ్యాండ్స్ యాడ్ చేసేది మీకు బ్లౌజు ఫిట్టింగు తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను, ఓకేనా? మొత్తం చూడండి, మీకు బ్లౌజ్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట స్టిచ్చింగ్ చేసేది బిగినర్స్కి. ఇలా ఫింగర్స్తో రబ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మొత్తం వీడియో అయితే చూపిస్తాను మీకు చూడండి. గల్ల మొత్తం ఎలా స్టిచ్ చేసేది చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది కదా. ఇలా కొంచెం మెల్లగానే నీట్ ఫినిషింగ్ తోటి మనం కుట్టినాం అనుకోండి, మన బ్లౌజులు కుట్టుకోవచ్చు, ప్లస్ మన సెట్ అయిన అనుకోండి వేరే వాళ్ళకి కుట్టచ్చు. ఇంట్లో ఉండి కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు మనము. ఇలా అంతా ఫింగర్స్ తోటి ఇలా రబ్ చేసుకుంటూ మొత్తం ఇలానే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా చూడండి, వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఎప్పుడు ఎడిట్ చేయాలన్నా కూడా నాకు తెలియదు అనమాట. ఎప్పుడు సౌండ్ లేకపోతే అలా నేను సెట్ చేసుకుంటా. చూడండి, ఇలాగా కుట్టాం కదా, లాస్ట్కు ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టుకోవాలి. ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది. ఇలా రబ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను ఇలా కట్ చేయండి. ఓకేనా? నచ్చిందనుకో లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేసుకో. Okay, bye friends.